శివాజీ తల్లి జిజియాబాయి జీవితంలో బాధపడిన సంఘటన గురించి తెలుసుకుందామండి. జిజియాబాయి తండ్రియగు లఖూజీరావుకు ముగ్గురు కుమారులు. పెద్దవాని పేరు అచలోజీ, రెండవ వాడు రఘోజీ, మూడవ వాని పేరు యశ్వంతరావు. వీరందరూ నిజాంషాహి కొలువులోని వారే. స్వీయ శౌర్య ధైర్యాది గుణముల వలన క్రమముగా తమ పలుకుబడిని పెంచుకొనుచుండరి. ఆ కొలువులోని ఇద్దరు సర్దార్లకే గాక సుల్తాను కూడా ఇది కన్నెర్ర అయినది. ఇట్టి వీరుల వలన తనకేనాటికైనా ప్రమాదమే అని సుల్తాను తలంచెను. తన నూతన రాజధానియగు దౌలతాబాదునందు కొలువు తీర్చి లఖూజీరావును ముగ్గురు పుత్రులతో పాటు దర్బారుకు పిలిపించెను. సుల్తాను ముందుగానే చేసిన ఏర్పాట్ల ప్రకారం వారు నలుగురు అచ్చట హత్య గావింపబడిరి. ఈ భయంకర వార్త తెలియనప్పటికీ జిజియాబాయి గర్భవతి. శివాజీ ప్రభు అప్పుడామె గర్భమునందుండెను. తల్లికి ముగ్గురు వదినలకు అకారణమున అంతటి భరింపరాని వైధవ్యము కలుగుట ఆమెను కలచివేసెను. జై శివాజీ, జై భవానీ.